ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. సామెతలు 19వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండడము అనేది మనకు ఎంతో జీవాన్ని, ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. లేనట్లయితే మన జీవితాలు నిర్జీవమైన స్థితిలోనికి వెళ్ళిపోతాయి. సామెతల గ్రంథములో అనేక మార్లు గ్రంథకర్త మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అది జ్ఞానమునకు మూలము, అలాగే అది జీవ సాధనం. ఎందుకంటే మన జీవితాలలో మనము ఎప్పుడైతే ఈ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి నిలబడతామో అప్పుడు మన జీవితము అనేది అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తారు. ఇదే సామెతలు 14వ అధ్యాయంలో 26, 27 వచనాల్లో అంటూ ఉన్నారు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టిస్తుంది. అట్టి వారి పిల్లలకు ఆశ్రయము కలదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును. ఎందుకంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అది మనలను మంచి వైపు నడిపిస్తుంది. ఇతరులకు మనము ఏ విధంగా జీవిస్తే, ఏ విధముగా చేస్తే అది వారికి ఆశీర్వాదమో అనే ఆలోచన మనకు కలిగిస్తుంది. అందుకనే మన ఈ జీవితాలలో అది మరణపాశములలో నుండి విడిపిస్తుంది. అంతేకాదు, మరింతగా ధైర్యాన్ని కలిగిస్తుంది. నేటి దినాల్లో చాలామందికి ధైర్యము అనేది ఉండటం లేదు. ఏదైనా విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలియక రాంగ్ డెసిషన్స్ తీసుకుని పిల్లల్ని చంపివేసేవారు ఉన్నారు, తమ జీవితాలను అంతమొందించుకునేవారు ఉన్నారు. కానీ దేవుని యందు ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో అది మనకు ఒక గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. నేను ఏమైనా సరే ఇది చేయగలను, ఒకవేళ అపజయం ఎదురైందనుకోండి పర్వాలేదు, నేను మరొకసారి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. అదండి, మనము దేవుని యందు మనస్సు నిలిపి ఉన్నట్లయితే, సృష్టికర్త అయిన ఆ దేవుని మీద మన మనస్సు పెట్టుకున్నట్లయితే అది మనకు ఎంతో జీవాన్ని మాత్రమే కాదు, ధైర్యాన్ని కూడా పుట్టిస్తుంది. ఈవెన్ యెషయా 58వ అధ్యాయము 10, 11 వచనాల్లో అంటూ ఉన్నారు కదా, ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన యెడల చీకట్లో నీ వెలుగు ప్రకాశించును. చూసారండి, అంటే ఇతరులకు కావలసినవి మనము వారికి ఇస్తాము, వారి అవసరతలో మనం ఆదుకుంటాం. ఎవరైతే శ్రమ పడుతూ ఉన్నారో వారికి మన సహాయం అందించినప్పుడు అంటండి, చీకటిలో మన వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం మనకు మధ్యాహ్నం వలె ఉంటుంది. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఓట వలెను ఉండుదువు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ధైర్యం పుట్టించడం మాత్రమే కాదండి, మన జీవితాల్లో ఇతరులకు అండగా సహాయకరముగా నిలబడేటట్లుగా చేసి మన జీవితాలు నీటి ఊట వలె దేవుడు చేస్తాడు. ఈ నీటి ఓటండి ఈవెన్ మండు వేసవి కాలంలో కూడా అది ఆగిపోదు. ఎందుకంటే ఈ ఓటంటండి భూమి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న తీయటి జలాన్ని పైకి తీసుకొస్తుందట. అది గనక మనం తీసుకుంటే, ఆ వాటర్ మనం తాగితే ఏ అనారోగ్యము ఉండదు మనకి. చూసారా, దేవునిలో ఉంటే ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నప్పటికీ కూడా మన దేవుడు మనకి తోడుగా ఉండి మన జీవితాలను నీటి ఓట వలె ఎప్పుడు ఉబుకుచూ పారే తోట వలె మన జీవితాలను మన ప్రభు చేస్తారు. కాబట్టి మనము ఎక్కడా కూడా అధైర్యవంతులుగా కాకుండా, పిరికివారముగా కాకుండా, జీవ సాధనముగా ఉంటూ మన జీవితాలను ముందుకు కొనసాగింప చేసుకుందాం. దేవుడు అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్.